హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ ఎల్కేడి పద్మ వ్లాగ్స్ అనమాట. ఇక్కడైతే చూసుకోవచ్చండి, నేను బీరకాయతోనైతే రెండు అంటే రెండు రెసిపీస్ అయితే చేశాను, ఓకేనా. ఇంకా ఇది వచ్చేసి అయితే పచ్చడి అనమాట. బీరకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కుతోనైతే అంటే పొట్టు ఉంటుంది కదా, దాంతో ఈ పచ్చడి అయితే చేశాను టమాటా వేసి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే కూర కూడా చేశాను అనమాట. బీరకాయ ముక్కలు కట్ చేసుకొని కూర చేసుకుంటాం కదా, ఆ కూర అనమాట. అయితే నేను చేసే స్టైల్ చూడండి, ఒకసారి చూస్తే అర్థమవుతుంది అనమాట. నేను ఎలా చేశానో ఏంటిదని అయితే అర్థమవుతుంది. నా స్టైల్లో చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా. ఇది వచ్చేసి ఈ రెండు రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటిదని అయితే, అంటే ఎలా తయారు చేయాలి ఏంటిది అనేది చూసే ముందరైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనమాట. ప్లీజ్ మా వీడియోస్ని చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ లైక్స్ అయితే చేసుకోవట్లేరు. ప్లీజ్ అండి, ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, ఓకేనా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను కూర చేశానండి, చూసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఇలాంటి కడాయి పెట్టేసుకొని, కడాయి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. ఇది చూసుకోవచ్చు, కడాయి శుభ్రంగా కడుక్కొని హీట్ అయిన తర్వాతనే ఆయిల్ అనేది పోసుకోవాలి, ఓకేనా. తగినంత ఆయిల్ పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ అయిందా లేదా అనేసి ఇక్కడ నేను చేయి పెట్టినట్టు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి, ఓకేనా. తాలింపు గింజలు వేసిన ఒక నిమిషం తర్వాత అయితే ఎండుమిరపకాయలను వేసుకోవాలి, ఒక 2 ఎండుమిరపకాయలు, ఓకేనండి. ఎండుమిరపకాయలు కొంచెం కలర్ మారిన తర్వాత అయితే ఆనియన్స్ సన్నగా తరిగిన ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అనమాట, రెండైతే వేసుకోవాలి. మీకు పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే 1, 2 లేదా 3 వేసుకొని, నేనైతే 5 వేసానండి. మీ ఇష్టం అనమాట, మీ ఇష్టాన్ని ఇంకా మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు, 2 లేదా 3 వేసుకోవచ్చు అనమాట, ఓకేనా. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి ఒక 2 సార్లు. ఇది కూడా వండుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో వండుకోవాలండి, ఓకేనా. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామని అంటే తొందరగా మాడిపోతుంది, ఓకే. నెక్స్ట్ వచ్చేసి చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత అయితే మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా స్లోగా కలుపుకోవాలి. ఆల్రెడీ కూరలు చేసేటోళ్ళు అయితే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఎలా చేయాలి ఏంటిదని అయితే వాళ్ళకి తెలిసిద్ది కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కొత్తగా చేసేటోళ్ళకి మాత్రమే జాగ్రత్తగా చేసుకోవాలండి. అంటే ఆయిల్ చిలికి మీద పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి స్లోగా చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అయితే మనం ముందుగా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి, ఓకేనా. మీకు ఇష్టం, మీకు నచ్చిన షేప్ అంటే మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలండి. బీరకాయ ముక్కలు సన్నగా తరుక్కోవచ్చు, లేదంటే కొంచెం లావు లావుగా కూడా తరుక్కోవచ్చు అనమాట, మీ ఇష్టము, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే తగినంత సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్. తెలియని వాళ్ళు అంటే కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఫస్ట్ కొంచెం వేసుకోండి, లాస్ట్కి కూర అయిపోయి ముందర కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఒక్కసారి వేసుకోవద్దండి తెలియని వాళ్ళు, అంటే కొత్తగా నేర్చుకునేటోళ్ళు మాత్రం ఒక్కసారి సాల్ట్ వేసుకోవద్దనమాట, ఎక్కువైపోతుంది. ఎక్కువైపోతే తీయలేము, తక్కువైతే వేసుకోవచ్చు కానీ అందుకని చూసి వేసుకోండి. ఓకేనా? ఇంకా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలండి దగ్గరుండి. వేరే పని కూడా చేసుకోవచ్చు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటే పక్కన ఉండాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం పక్క నుండి చేసుకోవాలి. ఓకేనా? మూత పెట్టి ఉడికించుకోవాలండి. నేనైతే మూత పెట్టి చాలాసేపు ఉడికించుకున్నాను. ఓకేనా? అలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోతుంది అనమాట. ముక్కలన్నీ కొంచెం మెత్తబడుతుంది. ఓకే, అందులో కొంచెం వాటర్ అనేది వస్తుందన్నమాట. బీరకాయలు కాబట్టి కొంచెం వాటర్ వచ్చింది. ఓకేనండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి చాలాసేపు. ఓకేనండి, ప్లీజ్ మా ఛానల్ అయితే అంటే మా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మా ఛానల్ని కూడా అందరి ఛానల్తో పాటు సపోర్ట్ చేస్తానని అయితే కోరుకుంటున్నాము. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం దగ్గర పడ్డది కదా, ఇంకా కొంచెంసేపు అయితే సరిపోతుంది. ఓకేనండి, మీరు కావాలంటే గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు అనమాట, దగ్గరుండి చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఉడికిన తర్వాతకైతే ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఓన్లీ ఎల్లిపాయను మాత్రమే నూరుకొని వేసుకోవాలన్నమాట. అందులో అల్లం అయితే యాడ్ చేయొద్దండి. అల్లం కాకుండా మనం బీరకాయ కూర చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొన్నిట్లలో అలా ఉంటుంది కదా, కొన్నిట్లో ఇది వేస్తే ఈ చాలా బాగా టేస్ట్ వస్తుంది, అది వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుంది అని అంటారు కదా. అలాగా బీరకాయ కూరలో అల్లం వెల్లుల్లి రెండు కలిపి నూరుకున్న పేస్ట్ని అయితే వేయకూడదు అనమాట. ఎల్లిపాయ పేస్ట్ మాత్రమే వేయాలి. ఓకేనా? మొత్తం కలపకుండా అలా కొంచెం సేపు ఒక 2 నిమిషాల పాటు ఉడికించామనంటే వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోతుంది అనమాట. తర్వాత కలుపుకోవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు ఆ వెల్లుల్లి పేస్ట్ మొత్తం, అంటే అల్లం అయితే వేయకూడదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓన్లీ ఎల్లిపాయ మాత్రమే నూరుకొని వేసుకోవాలి. ఓకేనా? ఇంకా మీరు కావాలంటే సన్నగా తరుక్కొని కూడా వేసుకోవచ్చు ఓపిక ఉంటే, లేదంటే నూరుకొని వేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ అయితే చూసుకోవచ్చు, ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాతకైతే మధ్యలో కొంచెం అటు ఇటు ముక్కలన్నీ అటు ఇటు జరిపేసి చూడండి. ఇక్కడైతే నేను ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అంటే కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాతకైతే ఆ ముక్కలన్నిటినీ అటు ఇటు అన్న తర్వాత టమాటా ముక్కలు అయితే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక మీడియం సైజు 2 టమాటాలను అయితే ఈ విధంగా ముక్కలుగా చేసుకొని ఆ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మధ్యలో వేసుకున్నామనంటే టమాటా ముక్కలు కూడా ఆ వేడి సెగ అనేది మధ్యలో ఎక్కువ తగిలింది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఓకే, మూత పెట్టేసి ఒక్కసారి అలా ఉడికించామనంటే టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తబడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చుట్టూ ఉన్న బీరకాయ ముక్కలన్నిటిని టమాటా ముక్కల పైనుంచి అలాగ కప్పేసినామనంటే ఇంకా తర్వాత అయితే పైనుంచి కొంచెం అంతా అంటే రుచికి మీరు స్పైసీ తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చూసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ వేసుకోకూడదు అనమాట. మళ్ళీ తినలేరు, కారం ఎక్కువ అయిపోతుంది. మీరు ఎక్కువ తినేటోళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటోళ్ళు అయితే తక్కువ వేసుకోండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే నాకు కొంచెం సాల్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. మనకు టమాటా ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయండి, మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. నేను వండినట్టు వండితే తొందరగా ఉడికిపోతుంది, ఓకేనా. చూడండి, చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా అంత మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఓకే, ఇదైతే జొన్న రొట్టెలు కానీ చపాతీ కానీ రైస్ ఏ దేని మీదైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. చాలా వరకు అయితే బీరకాయ కూరల్ని చిన్నపిల్లలు అసలు ఇష్టపడరు కదా, ఈ విధంగా వండి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా ఒక్క ముక్క కూడా పడేయకుండా అయితే తింటారనమాట, అంత బాగుంటుంది, ఓకేనా. నేనైతే కరివేపాకు యాడ్ చేయలేదండి, కరివేపాకు లేదు కాబట్టి. అంటే బయట తెచ్చుకుందామనన్నా కొంచెం బాగుండట్లేవు కరివేపాకు, అందుకనేసి కరివేపాకు అనేది వేసుకోవట్లేను. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, ఓకేనా. ఇంకా ఫైనల్గా అయితే పుదీనా కూడా వేసి, సారీ అండి, ఫైనల్గా అయితే ధనియాల పౌడర్ కూడా వేసేసాను అనమాట. ఇంకా ధనియాల పౌడర్ కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టేసామనంటే ఆ మసాలా కూడా మొత్తం ఆ ముక్కలకు పట్టేసి బాగా ఉడికిపోతుంది, ఓకేనా. ఇలా మొత్తం ఉడికించుకోవాలి, కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. లేకుంటే పక్కనే ఉండి ఈ టైంలో మాత్రం పక్కనే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే కింద అడుగంటుకుంటుంది అనమాట, ఓకేనా. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. ఒకసారి మూత పెట్టి ఉడికించుకున్నామని అంటే అందులో ఏమన్నా టమాటా ముక్కలలో వచ్చిన వాటర్ అలాంటివి ఏదైనా ఉంటే ఇంకిపోతుంది, ఓకేనా. తీసి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. వాటర్ కూడా ఏం లేకుండా మొత్తం మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడైతే కొత్తిమీరనైతే వేసేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలన్నమాట ఫైనల్గా, ఓకేనా. మీకు ఒకవేళ కొత్తిమీర లేతగుంది అని అనుకుంటే మాత్రం, లేతగుంటే మాత్రం కలుపుకోకండి, కొంచెం ముదిరిపోయినట్టు ఉంటే కలుపుకోండి, లేతది ఉంటే కలుపుకోవాల్సిన అవసరం లేదన్నమాట, ఓకేనా. ఫైనల్లీ అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. అంటే బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది, చూసుకోవచ్చు. సూపర్ టేస్టీతో బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది కదా. హాఫ్ కేజీకి కర్రీ అయితే పావు కేజీ కూడా లేదండి, అంత తక్కువైందనమాట. ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే ఇలా చేస్తాను. ఇంకా మనం ఇందులో పచ్చి బఠానీలు, ఇంకా ఉడికించుకున్న పచ్చి బఠానీలు, ఉడికించుకున్న పల్లీలు కూడా లాస్ట్కి వేసుకొని కూర చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. అది కూడా మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా చేసినప్పుడు చూపిస్తాను, వీడియో పెడతాను, ఓకేనా. ఓకేనండి, please like, share, subscribe. Next అయితే మనం ఇప్పుడు బీరకాయ పొట్టుతో పచ్చడి చేద్దాము. పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటిదని అయితే చూసేద్దామండి. ఇంకా అదే స్టవ్ మీద వేరే ఒక గిన్నె, ఇలాంటి గిన్నె అయితే పెట్టుకోవాలి. ఆ గిన్నెలో కొంచెం అంత పల్లీలు వేసేసుకొని ఇలాగా వేపుకోవాలన్నమాట పల్లీలని.
ఓకేనా? పల్లీలు అయితే బాగా వేపుకోవాలండి, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా వేపుకున్న పల్లీల్ని వేరొక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి అదే గిన్నెలో అయితే పచ్చిమిర్చిని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ముక్కలుగా చేసేసి ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే బీరకాయ పొట్టు అండి. బీరకాయ పొట్టు కూడా చాలా అంటే చాలా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత పచ్చిమిర్చి పైనుంచి బీరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. మీరు అలా వేసుకోవడం ఇష్టం లేదని అంటే వేరువేరుగా కూడా వేపుకోవచ్చు అనమాట, ఆయిల్ పోసేసుకొని. ఓకేనా? మీ ఇష్టం అండి. నేనైతే రెండు కలిపి ఫ్రై చేసుకుంటున్నాను, వేపుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి కింద వేస్తేనే తొందరగా ఫ్రై అయిద్ది అనమాట. ఓకేనా? మూత పెట్టేసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా బీరకాయ పొట్టు అయితే కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి మధ్యలో కనేసాను. ఈలోపు ఇది ఫ్రై అయ్యేలోపు అయితే టమాటా 4 మీడియం సైజు టమాటాలను అయితే శుభ్రంగా కడుక్కొని అవి కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయ్యేలోపు అది కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మొత్తానికైతే ఇది ఫ్రై అవ్వడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే వేరొక ప్లేట్లో తీసేసుకుందాము. ఇంకా అదే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో టమాటాలని ఈ విధంగా ఈ ముక్కలుగా చేసేసుకున్నామని అంటే తొందరగా మెత్తబడుతుంది అనమాట. తొందరగా వేగుతుంది కాబట్టి కొంచెం ముక్కలుగా చేసుకుంటే బాగుంటుంది టమాటాలని. చూడండి, టమాటాలన్నింటినీ ఈ విధంగా పెట్టేసిన తర్వాత పైనుంచి అయితే చింతపండు అండి, కొంచెం అంతా చింతపండు పైనుంచి వేసుకుంటే సరిపోతుంది, మధ్యలో వేయకూడదండి, మాడిపోతుంది అనమాట, గిన్నెకే అంటుకుంటుంది. ఓకేనా? ఇలా పైన ఉంటే వేడికి కొంచెం మెత్తబడిపోతుంది, మనకు మెత్తబడితే చాలన్నమాట. ఓకేనా? ఇంకా టమాటాలు బాగా మగ్గిపోవాలి కాబట్టి మూత పెట్టేసుకొని వదిలేసినామనంటే బాగా మగ్గిపోతుంది. చూడండి, ఇంకా ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఓకేనా? ఇంకా కింద మళ్ళీ ఎక్కువగా కొంచెంసేపు ఉంచినామనంటే మాడిపోతుంది. ఇంకా స్టవ్ అయితే కట్ చేసేద్దాము, అయిపోయింది. ఇంకా ఇందులోనైతే వేడిగా ఉన్నప్పుడే పసుపు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? లేకుంటే పచ్చివాసన, పసుపు యొక్క పచ్చివాసన వచ్చింది. ఇక్కడైతే నేను పల్లీలు వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, ఇంకా ముందుగా టమాటాలో ఉడికించుకున్న చింతపండు కూడా యాడ్ చేశాను. మిక్సీ జాలర్ అండి, అది మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి అందులో వాటర్ వేసేసుకొని ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఇలాగ మిక్సీకి వేసుకున్న తర్వాత మనం ముందు ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిను ఇంకా బీరకాయ పొట్టు ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు మెత్తగా కావాలంటే మెత్తగా నూరుకోండి, లేదు కొంచెం కచ్చమచ్చగా ఉండాలంటే మీ ఇష్టం అండి. ఇంకా నెక్స్ట్ అయితే టమాటాలను కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. అందులో కొంచెం అంతా అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇంకా అవి రెండు వేసుకొని కూడా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అయిపోయిందనమాట. ఇలాగైతే సరిపోతుంది. మీకు ఇంకా కావాలంటే ఇంకా ఇది ఇడ్లీ మీద కానీ దోశ మీద దేని మీదైనా తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? జొన్న రొట్టె కానీ రైస్ కానీ చపాతీ కానీ దోశలు ఇడ్లీ దేని మీదైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ అదే గిన్నెలో కొంచెం అంతా ఆయిల్ పోసేసుకొని అందులో తాలింపు గింజలు కొంచెం అంతా ఎక్కువ జీలకర్ర వేసేసుకొని అందులోనే ఎండుమిరపకాయలను వేసేసుకొని ఇలా అయితే అంటే కలర్ మారితే సరిపోతుంది. ఇంకా స్టవ్ కట్ చేసేసి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి బాగా. ఇంకా నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే సాల్ట్ వేసానమాట. చూడండి, ఆ సాల్ట్ మనం తాలింపు వేసుకునేవన్నీ మొత్తం కలుసుకోవాలి కాబట్టి బాగా కలుపుకోవాలి. ఓకేనా? మొత్తానికి బీరకాయ టమాటా పచ్చడి కూడా అయిపోయిందనమాట ఫైనల్గా. చూడండి, చాలా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి చేసుకున్నారు అని అంటే మళ్ళీ మళ్ళీ చేసుకున్నారు. ఓకేనండి, please like, share, subscribe. Bye bye.